ఈరోజు నేను banana juice చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను. banana ఒకటండి, పాలు, చక్కెర, పైనాపిల్ ఎసెన్స్ అండి. ఒక్క డ్రాప్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇది షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. అరటిపండు ఇటు సన్న ముక్కలుగా చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలండి ఒక గ్లాసు. మనకి ఎంతమంది కంటే అంత క్వాంటిటీ పెంచుకోవడమేను. ఒక కప్పు అరటిపండు, ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు, 3 స్పూన్లు చక్కెర, ఒక్క డ్రాప్ అండి వెనిగర్, పైనాపిల్ ఎసెన్స్ అండి. మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీకి వేస్తున్నాను. banana juice మిక్సీకి వేసానండి, చాలా బాగా వచ్చింది. సర్వింగ్ బౌల్ ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. చల్లగా చాలా బాగుంటుంది. banana juice రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చేసి చూడండి, నచ్చుతుంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.